హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎంఎం అప్డేట్స్ ఫోర్ ఛానల్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకి తెలంగాణలో హైదరాబాద్ జిల్లాలో ఉమెన్ డెవలప్మెంట్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి కాంట్రాక్ట్ పోస్టులకు సంబంధించి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము సో వీడియో వరకు అయితే చూడండి ఫ్రెండ్స్ సో చూసుకుంటే నేను ఎక్కడ ఇక్కడ మనకి కాంట్రాక్ట్ బేసిక్స్ కాంట్రాక్ట్ బేసిస్ పొజిషన్స్ ఇన్ శిశు విహార్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సో ఇక్కడ పోస్టులు చూస్తే కనుక నేమ్ ఆఫ్ ది పొజిషన్ నంబర్ ఆఫ్ పొజిషన్స్ అవైలబుల్ ఎలిజిబిలిటీ ఏజ్ అండ్ రెమ్యునరేషన్ సో ఇక్కడ మేనేజర్ ఆర్ కోఆర్డినేటర్ మనకి పోస్ట్లు వచ్చేసి ఫోర్ ఉన్నాయండి సో ఇక్కడ క్వాలిఫికేషన్ చెక్ చేస్తే కనుక సో యూ హ్యావ్ యోర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ సోషల్ వర్క్ ఆర్ మాస్టర్ డిగ్రీ ఇన్ సైకాలజీ ఎంఎస్సీ హోమ్ సైన్స్ చైల్డ్ డెవలప్మెంట్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ సో యూ హ్యావ్ అట్లీస్ట్ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగాడండి సో అదనమాట ఇంకా చూసుకుంటే కనుక ఇక్కడ అబిలిటీ టు వర్క్ అని కంప్యూటర్ అండ్ కేపబుల్ ఈజ్ యూజింగ్ ఎంఎస్ ఆఫీస్ ప్యాకేజ్ ఎంఎస్ ఓడ్ అండ్ ఎక్సెల్లో అండ్ ఇంటర్నెట్ వాడడంలో కూడా మంచి వర్త్ ఉండాలని మెన్షన్ చేస్తానండి సో ఇక్కడ ఏజ్ చూసుకుంటే గనక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి యాజ్ ఆన్ వన్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ సో ఎస్సీ ఎస్టీ బీసీ అప్ టు వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు సో ఇక్కడ శాలరీ చూసుకుంటే కనుక ట్వంటీ త్రీ థౌజండ్ వన్ సెవెంటీ రూపీస్ నెక్స్ట్ చూస్తే కనుక సోషల్ వర్కర్ సో త్రీ పోస్టులు అయితే ఉన్నాయండి సో ఇక్కడ చూస్తున్న క్వాలిఫికేషన్ బ్యాచిలర్ ఆర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ సోషల్ వర్క్ బ్యాచులర్ డిగ్రీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ సోషల్ వర్క్ ఆర్ పీజీ పీజీ డిప్లొమా ఇన్ సైకాలజీ ఆర్ ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ డెవలప్మెంట్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ సో ఇక్కడ టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అడిగాడండి సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ సి పాయింట్ ఈ పాయింట్స్ వస్తే సో ఎంఎస్ ఆఫీస్ ఎంఎస్ వర్డ్ ఎక్సెల్ ప్రాపర్గా యూజ్ చేసేది రావాలని మెన్షన్ చేశాడండి సో ఇక్కడ ఏజ్ చూసుకుంటే కనుక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ ఇచ్చాడండి సో సాలీ చూసుకుంటే కనుక ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ థర్టీ సిక్స్ రూపీస్ సో ఇక్కడ జిఎన్ఎం జనరల్ నర్సింగ్ అండ్ బిడ్ వైఫరీ ఉమెన్ ఓన్లీ అండి జిఎన్ఎం పోస్ట్కి సో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది సో షుడ్ బి క్వాలిఫైడ్ మెడికల్ పర్సనల్ విత్ రిలవెంట్ క్వాలిఫికేషన్ జిఎన్ఎం క్వాలిఫికేషన్ అయితే ఉండాలండి సో ఏజ్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ అయితే ఫార్టీ ఇయర్ శాలరీ చూసుకుంటే ఇంకా ట్వంటీ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండ్ నెక్స్ట్ చూసుకునే కనుక ఏఎన్ఎం ఉమెన్ ఓన్లీ అండి ఏఎన్ఎంకి వచ్చేసి త్రీ పోస్ట్లు అయితే ఉన్నాయి సో ఏఎన్ఎం క్వాలిఫికేషన్ ఉండాలండి సో క్వాలిఫికేషన్ ఇక్కడ ఏజ్ చూసుకునే కనుక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అండ్ శాలరీ చూసుకునే కనుక థర్టీన్ థౌసండ్ టూ ఫార్టీ రూపీస్ అండ్ నెక్స్ట్ చూస్తే ఇనుక ప్రీ స్కూల్ టీచర్ ఇక్కడ కూడా ఉమెన్ ఓన్లీ అండి సో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది సో షుడ్ బి క్వాలిఫైడ్ ఇంటర్మీడియట్ అండి ఓన్లీ ఇంటర్మీడియట్ ఉంటే చాలు సో ట్వంటీ వన్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ శాలరీ వచ్చేసి థర్టీన్ థౌసండ్ అండ్ పీడియాట్రిషియన్ పార్ట్ టైం అండి సో షు డి హ్యావ్ మెడికల్ డాక్టర్ హ్యావింగ్ కంప్లీటెడ్ మినిమమ్ ఎంబీబీఎస్ ఉండాలండి అండ్ స్పెషలైజేషన్ పీరియాటిక్ మెడిసిన్ నెససరీ సు డి షుడ్ బి ఏబుల్ టు గివ్ టైం టు ది ఎస్ ఎస్సీఏ ఆన్ రెగ్యులర్ బేసిస్ అండ్ ఇన్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ సో ఇక్కడ వీళ్ళకి ఏజ్ చూసుకుంటే కనుక థర్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ ఇచ్చారండి సో శాలరీ చూడే కనుక ఎయిటీ సెవెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండ్ నెక్స్ట్ చూసుకుని కనుక చౌకీదార్ రెండు పోస్ట్లు అయితే ఉన్నాయండి సో ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే ఈ పోస్ట్కి వచ్చి ఎలిజిబుల్ ఏంటంటే హు డస్ నాట్ హ్యావ్ అడిషన్స్ లైక్ అడిక్షన్స్ అడిషన్స్ లైక్ డ్రింకింగ్ ఆల్కహాల్ చూయింగ్ గుడ్కా సో ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి పర్టికులర్ క్వాలిఫికేషన్స్ అయితే ఏం పెట్టలేదు కానీ సో ఈ అలవాట్లు అయితే ఇంకా డ్రింకింగ్ ఆల్కహాల్ చూయింగ్ గమ్స్ గుడ్కా ఇలాంటివి ఏం ఉండకూడదని మెన్షన్ చేశాడండి అండ్ ఏజ్ చూస్తే ఇంకా ట్వంటీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ శాలరీ చూస్తే ఇంకా ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సో ఆయా ఉమెన్ ఓన్లీ అనమాట రెండు పోస్టులు అయితే ఉన్నాయండి సో షుడ్ డి హ్యావ్ ది ఎక్స్పీరియన్స్ ఆఫ్ టేకింగ్ కేర్ ఇన్ఫాంట్స్ అండ్ చైల్డ్ చిల్డ్రన్ బిలో సిక్స్ ఇయర్స్ సో సిక్స్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలని వాళ్ళు కేర్ తీసుకోవడానికి కేర్ తీసుకునే విధానంలో ఎక్స్పీరియన్స్ అడిగాడండి సో వీళ్ళకి ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ రూపీస్ సో అసిస్టెంట్ కమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఇన్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందండి ట్వెల్త్ పాస్ ట్వెల్త్ పాస్ ఏ రికగ్నైజ్డ్ బోర్డ్ ఆర్ ఈక్వల్ అండ్ బోర్డ్ విత్ డిప్లొమా సర్టిఫికేట్ ఇన్ కంప్యూటర్స్ సో ఇంటర్మీడియట్ లేదా డిప్లొమాలో డిప్లొమాలో కంప్యూటర్ ఉన్నా కూడా సరిపోతుందండి సో వెయిటేజ్ ఫర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక వెయిటేజ్ అని మెన్షన్ చేస్తాడు సో ఇక్కడ ఏజ్ చూసుకునే కనుక ట్వంటీ వన్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీఎస్టీ బీసీ వాళ్ళకి అప్ టు ఫార్టీ ఇయర్స్ లెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ సిక్స్టీన్ రూపీస్ అండ్ నెక్స్ట్ చూసుకునే కనుక ఈ పోస్టులు అవుట్సోర్సింగ్ అండి అవుట్సోర్సింగ్ బేసిస్ పొజిషన్స్ ఇన్ చైల్డ్ హెల్ప్ లైన్ డేస్క్స్ సో ఇక్కడ చూసుకుని కనుక చైల్డ్ హెల్ప్ లైన్ సూపర్వైజర్స్ రెండు పోస్టులు ఉన్నాయండి సో గ్రాడ్యుయేట్ ప్రిఫరబుల్ ఇన్ బిఏ సోషల్ వర్క్ ఆర్ కంప్యూటర్ సైన్సెస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనిటీ సోషియాలజీ సోషల్ సైన్సెస్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ సో ఇదన్నమాట క్వాలిఫికేషన్స్ ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ అండ్ బిఎస్సీ వాళ్ళకి అప్ టు ఫార్టీ ఇయర్స్ శాలరీస్ ఉన్నానుక నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ కేసు వర్కర్స్ లెవెన్ పోస్టులు అయితే ఉన్నాయండి సో ట్వెల్త్ పాస్డ్ ఫ్రమ్ ఏ రికగ్నైజ్డ్ బోర్డ్ ఆర్ ఈక్వల్ బోర్డ్ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ సో అదే అనమాట ఇక్కడ ఏజ్ చూసుకుని వెనుక ట్వంటీ వన్ టు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ సో ఇదన్నమాట ఫ్రెండ్స్ సో ఇక్కడ మనకి సైట్లో అయితే ఇంకా అప్లికేషన్ పెట్టాడండి సో మాన్యువల్గా మనము అక్కడ హ్యాండ్ అవుట్ చేయడం కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ అడ్రస్ ఇచ్చాడండి సో ఈ అడ్రస్ ఆఫీస్ ఆఫ్ ది డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీస్ సో ఇక్కడ స్నేహ సిల్వర్ జూబ్లీ భవన్ కలెక్టరేట్ లక్డీ కాపుల్ హైదరాబాద్ ఈ అడ్రస్కి మనమైతే పోస్టల్ ద్వారా కానీ లేదా స్వయంగా కానీ మనము అప్లికేషన్ అనేది హ్యాండ్ అవుట్ చేయవలసి ఉంటుందన్నమాట సో ఇక్కడ ఇంకా చూసుకుని కనుక క్యాడెట్స్ ఆర్ డిజైరింగ్ టు అప్లై ఫర్ అనౌన్స్డ్ పొజన్స్ కెన్ లాక్ ఈ సైట్లో ఉంటాయి ఉంటాయన్నమాట అప్లికేషన్ కానీ ఇది ఇదనమాట ఫర్ ఎలిజిబిలిటీ క్రైటిరియా అండ్ డిస్క్రైబ్డ్ అప్లికేషన్ ఫామ్ ది ఫిల్డ్ అప్లికేషన్ ఫామ్ అలాంగ్ విత్ గజిటెడ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ సో అప్లికేషన్ ఫామ్ అండ్ అలాంగ్ విత్ గజిటెడ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ ఆఫ్ ఎస్ఎస్సీ మోమో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అడ్రస్ ప్రూఫ్ సెల్ సబ్మిట్ ది సో ఇవన్నమాట అప్లికేషన్తో పాటు ఈ సర్టిఫికెట్లు జిరాక్స్లు ఉంటాయి కదా అవన్నీ గజెడ్ ఆఫీసర్తో సైన్ చేపించి అక్కడ సబ్మిట్ చేయడం లేదా పోస్ట్ ద్వారా పంపించడమని మెన్షన్ చేశాడండి సో ఇదే అనమాట ఇక్కడ మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఇంకా లాస్ట్ డేట్ ఫర్ రిసీప్ట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి ట్వంటీ నైన్ ట్వల్వ్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ బై ఫైవ్ పిఎం సో ఇరవై తొమ్మిది అనమాట లాస్ట్ డేట్ ఐదు గంటల లోపలయితే మీ అప్లికేషన్ వాళ్ళ వాళ్ళకి చేరవలసి ఉంటుందన్నమాట సో ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి సో మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్